శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభ నృసింహ సరస్వతి దత్తాత్రేయ దేవతాభ్యో నమః. మన జన్మము పూర్వజన్మల ఫలము, జన్మము పూర్వజన్మల ఫలము, జన్మము ముందు జన్మలకు సోపానం, జన్మము పూర్వజన్మల ఫలము, జన్మము ముందు జన్మలకు సోపానం, జన్మము అంతం లేని చక్రాధీనము, జన్మము అంతం లేని చక్రాధీనము, జన్మము పాప పుణ్యాల మిశ్రమము, జన్మము పాప పుణ్యాల మిశ్రమం, జన్మము పూర్వజన్మల ఫలము, జన్మము ముందు జన్మలకు సోపానం. మానవ జన్మము సుకృతాలకు అవకాశం, మానవ జన్మము సుకృతాలకు అవకాశం, జ్ఞానేంద్రియ పంచేంద్రియాల దైవ ప్రసాదం, జ్ఞానేంద్రియ పంచేంద్రియాల దైవ ప్రసాదం, మానవ జన్మము సుకృతాలకు అవకాశం, జ్ఞానేంద్రియ పంచేంద్రియాల దైవ ప్రసాదం. ఆ ప్రసాదం చేయకు దుర్వినియోగం, ఆ ప్రసాదం చేయకు దుర్వినియోగం, భంగం చేయకు ఆ దేవుని ఆశయం, భంగం చేయకు ఆ దేవుని ఆశయం. జన్మము పూర్వజన్మల ఫలము, జన్మము ముందు జన్మలకు సోపానం. జన్మం మృగతృష్ణల బలి నిషేధం, దుశ్చర్య దురలవాట్లచే చేయకు కల్మషం, జన్మం మృగతృష్ణల బలి నిషేధం, దుశ్చర్య దురలవాట్లచే చేయకు కల్మషం, జన్మం పరిస్థితులకు తలవంచని ధైర్యం, జన్మం పరిస్థితులకు తలవంచని ధైర్యం, జన్మం శరీర చర్మపు ఆలయం పవిత్రం, జన్మం శరీర చర్మపు ఆలయం పవిత్రం, జన్మము పూర్వజన్మల ఫలము, జన్మము ముందు జన్మలకు సోపానం.
హీన జన్మం నీచ కర్మల దర్పణం, రోగ జన్మం పాపచర్యల ఫలము. హీన జన్మం నీచ కర్మల దర్పణం, రోగ జన్మం పాపచర్యల ఫలము. భక్తి జన్మం భావి జన్మకు శ్రేయము, భక్తి జన్మము భావి జన్మకు శ్రేయము. నరజన్మం జన్మాలన్నిటికీ చక్రవర్తి పట్టం, నరజన్మం జన్మాలన్నిటికీ చక్రవర్తి పట్టం. జన్మం పూర్వజన్మల ఫలము, జన్మము ముందు జన్మలకు సోపానం. జన్మం సాధించిన సుకృతాల పరము, జన్మం తరించుటాది దేవుని ఆశయం. జన్మం సాధించిన సుకృతాల పరము, జన్మం తరించుటాది దేవుని ఆశయం. జన్మం ఊడుట కాదు అశాశ్వతం, ఈ జన్మం ఉండుట కాదు శాశ్వతం. జన్మం ఊడుట కాదు అశాశ్వతం, ఈ జన్మం ఉండుట కాదు శాశ్వతం. జన్మం పూర్వజన్మల ఫలము, జన్మము ముందు జన్మలకు సోపానం. జన్మం అంతం లేని చక్రాధీనము, జన్మం పాప పుణ్యాల మిశ్రమం. జన్మం పూర్వజన్మల ఫలము, అది ముందు జన్మలకు సోపానం. జన్మం అతి విలువైనది తెలుసుకోండి.